అందరికీ ప్రైజ్ లార్డ్. అనంతపురం జిల్లాలో గాస్పల్ హాల్ అసెంబ్లీ చర్చ్ వాళ్ళు ఆదివారం సాయంకాలం వాళ్ళు ఆ, అలవాటు చొప్పున సువార్త ప్రకటించటానికి కూడేరు గ్రామానికి వెళ్తున్నప్పుడు కొంతమంది దుండగులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, యువకులు క్రైస్తవుల మీద, సువార్తికుల మీద, ఆ సువార్త వాహనం మీద పెద్దవాళ్ళు అని కూడా లేకుండా, ఇంకిత జ్ఞానం లేకుండా దాడి చేయటం మనం చూసాం. చాలా బాధాకరమైనటువంటి విషయం అది. అయితే ఆ సంఘస్థులు, అక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘ కాపరులందరూ కూడా కలిసి దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల మంది పాస్టర్లు వెళ్ళి ఎఫ్ఐఆర్ కట్టించారు. ఆ దాడి చేసిన వాళ్ళలో కొందరిని స్టేషన్కి పిలిపించి సిఐ గారు గట్టిగా వాళ్ళని హెచ్చరించారు. ఇదంతా జరిగింది. అయితే ఇలాంటి ఇష్యూస్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే మనం మాట్లాడుకుంటే కొన్ని వందల దాడులు క్రైస్తవుల మీద జరుగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా రోజుకు ఒక దాడి జరుగుతుంది. అయితే బయటికి రావట్లా. ఈ పర్టికులర్ ఇష్యూ, ఈ కూడేరుకు సంబంధించినటువంటి ఇష్యూ బాగా వైరల్ అయి అందరికీ రీచ్ అయింది. టీవీ నైన్లో కూడా టెలికాస్ట్ అయింది, సాక్షి టీవీలో కూడా వచ్చింది. ఇంత పెద్ద దాడి మీద ప్రభుత్వం స్పందించాలి, స్పందించలా. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బలమైన కఠినమైన సెక్షన్స్ పెట్టి, రిమాండ్కు పంపించేలాంటి సెక్షన్స్ని పెట్టి, త్రీ not two లాంటి సెక్షన్స్ పెట్టి వాళ్ళని రిమాండ్కి పంపించాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పని కూడా చేయలే. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేలాంటి సెక్షన్స్, వీక్ సెక్షన్స్ని పెట్టి సింపుల్గా వాళ్ళని నాలుగు మాటలని పంపించారు. ఇదేనా పరిష్కారం? ఇలాంటి దాడులు క్రైస్తవులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వేల కొలది దాడులు ఎదుర్కొంటుంటే ప్రభుత్వము, డిపార్ట్మెంట్ వాళ్ళు బలమైన సెక్షన్స్ పెట్టి వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా. ఇవి ఎక్కడ రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కి లేదా? గవర్నమెంట్కి లేదా? ఎందుకు కఠినంగా వాళ్ళని శిక్షించటం లేదు? అరే ఒకసారి శిక్షిస్తే కదా ఇలాంటిది ఇంకోసారి రిపీట్ అవ్వకుండా ఉంటది అన్న ఇంకిత జ్ఞానం ఎందుకు లేదు? ఎందుకు వాళ్ళని సింపుల్గా నాలుగు మాటలను వదిలేస్తున్నారు? రేపటి రోజున సువార్తకు వెళ్తే ఈ సువార్తికులే మరలా దాడి చేయరని గ్యారంటీ ఏంటి? వీళ్ళని పక్కన పెడితే ఇంకొక ఊళ్ళో, ఇంకొక గ్రామంలో, ఇంకొక రాష్ట్రంలో సువార్తకి వెళ్తే దాడులు జరగవని గ్యారంటీ ఏంటి? అరే కఠినంగా శిక్షించి బుద్ధి చెబితే కదా ఈ దాడులు ఆగుతాయి, క్రైస్తవులు ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కనీసం శిక్షించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు శిక్షించకుండా లైట్ తీసుకుంటున్నారు, టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. క్రైస్తవులకి భరోసా ఎవరిస్తారు? క్రైస్తవులకి న్యాయం చేసేది ఎవరు? మేమున్నాము, మేము రక్షక భటులం, మేము మీకు సర్వీస్ చేయడానికి ఉన్నాము అని ప్రభుత్వము, డిపార్ట్మెంట్ వాళ్ళు నిలబడాలి కదా మా తరపున.
అన్యాయం చేసిన వాళ్ళని చూస్తూ ఊరుకుంటే అన్యాయం విస్తరించదా? అన్యాయం అధికమవదా? అందుకే నేను ఒకటి చెప్తున్నాను, అనంతపురం జిల్లా క్రైస్తవ సంఘాలన్నిటికీ, క్రైస్తవ నాయకులందరికీ, సంఘ కాపరులందరికీ, ఎస్సీ ఎస్టీ లీడర్లకి, ఎంఆర్పిఎస్ లీడర్లకి, ఇంకా ఎవరైతే ఈ ఇష్యూ మీద న్యాయం కోరుకుంటున్నారో, ఇలాంటివి జరగకూడదు అనుకుంటున్నారో మీ అందరికీ నేను పిలుపునిస్తున్నా. రేపు ఉదయం పది గంటలకు నేను అనంతపూర్లో ఉంటాను. రేపు ఉదయం పది గంటలకు నేను అనంతపూర్లో ఉంటాను. మీరందరూ కూడా రండి. యాక్చువల్లీ పీస్ ర్యాలీ చేయాలి అని పదో తారీఖున పీస్ ర్యాలీ అంటే ఆ ఆదివారం సాయంకాలం పీస్ ర్యాలీ చేయాలి అన్నటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు, పదకొండో తారీఖు అనుకుంటాను. అయితే ఆ పీస్ ర్యాలీ చేయటానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, రిజెక్ట్ చేశారు పర్మిషన్. పీస్ ర్యాలీకి కూడా అనుమతి ఇవ్వలేదు ఎస్పీ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు. సిఐ గారి దగ్గరికి అయితే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమంటున్నారు, ఎస్పీ గారు ఊర్లో లేరని చెప్పి పర్మిషన్ మొత్తానికి ఇవ్వలేదు. మీరు ఎందుకండి, మీరు వెళ్ళండి, మేము సాల్వ్ చేస్తాం అని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప కనీసం పర్మిషన్ ఇవ్వలేదు. సో దీనికి మాకు ఒక పరిష్కారం కావాలి, కావాల్సిందే. నేను వస్తున్నాను. ప్రతి క్రైస్తవుడికి, క్రైస్తవ నాయకుడికి, సంఘ కాపరికి, ఎస్సీ ఎస్టీ లీడర్లందరికీ, క్రిస్టియన్ లీడర్స్ అందరికీ ఒకటి చెప్తున్నా, నేను వస్తున్నాను, అనంతపూర్కి వస్తున్నా. రేపు ఉదయం పది గంటలకు అనంతపూర్లో కలుద్దాం. క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. ఎస్పీ గారిని కూడా కలవాలనుకుంటున్నాం, కలెక్టర్ గారిని కూడా కలవాలనుకుంటున్నాం, ధర్నా కూడా చేయాలనుకుంటున్నాం. ఖచ్చితంగా క్రైస్తవుల మీద ఇలాంటి దాడులు చల్లారిపోవాలి, అణగపోవాలి, ఆగిపోవాలి అన్నటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆ దిశగానే నేను అనంతపూర్కి వస్తున్నాను. ఇది ఆరంభం మాత్రమే. ఇక మీదట రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ క్రైస్తవుడి మీదైనా, ఏ చర్చ్ మీదైనా, ఏ పాస్టర్ మీదైనా, ఏ స్వార్థికుడి మీదైనా దాడి జరగాలే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో నేను అక్కడ ఉంటా. ఇరవై నాలుగు గంటల్లో నేను అక్కడ ఉంటా. అది తెలంగాణ రాష్ట్రమైనా ఆంధ్ర రాష్ట్రమైనా ఇరవై నాలుగు గంటలు మీరు రాసి పెట్టుకోండి. మీకు కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, క్రైస్తవుల మీద, సువార్థికుల మీద, పాస్టర్ల మీద, చర్చ్ మీద దాడి జరిగితే ఒక్క కాల్ మాకు చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లో నేను అక్కడ ఉంటాను. పరిష్కారం వచ్చేలాగా, కఠినంగా దుండగులు శిక్ష పడేలాగా నేను నిలబడతాను. క్రైస్తవులకి అండగా నేను తెగించి ధైర్యం చేసి నిలబడుతున్నాను. రేపు అనంతపూర్కి వస్తున్నాను, రండి. చాలా మంది ఫోన్లు చేశారు, మీరు రండి అన్న, మీరు ఎప్పుడు వస్తున్నారు, మేము వస్తాం మేము వస్తామని హైదరాబాద్ నుంచి, రాజమండ్రి నుంచి, గుంటూరు నుంచి, వైజాగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు. నేను వస్తానన్నా నేను వస్తానన్నా. ఇప్పుడు చెప్తున్నాను, రేపు వస్తున్నాను, నేను వస్తున్నా. పదమూడవ తారీఖు జనవరి రేపే పది గంటలకు ఉదయం క్లాక్ టవర్ దగ్గర ప్రెస్ క్లబ్ లో మనం కలుసుకుందాం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నేను వస్తున్న పరిష్కారం తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగా చేద్దాం, గట్టిగా చేద్దాం. ఇది మొదలు పెడితే ఇక ఎక్కడ దాడి జరిగినా దాడి చేసిన వాడికి భయం పుట్టేలాగా, ప్రభుత్వం ద్వారా శిక్ష పడేలాగా, ఇంకొకడు దాడి చేయటానికి కూడా క్రైస్తవుల మీద చేయి వేయటానికి కూడా భయపడేలాగా క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల స్ట్రెంగ్త్ ఏంటో చూపిద్దాం. మనం కలిసి కట్టుగా ముందుకు వెళ్దాం. రేపు ప్రెస్ మీట్లో ఎంఆర్పిఎస్ వాళ్ళు జాయిన్ అవుతున్నారు, బి బిఎస్పి వాళ్ళు జాయిన్ అవుతున్నారు, ఎస్సీ ఎస్టీ లీడర్లు కొంతమంది జాయిన్ అవుతున్నారు. అలాగే gospel hall church, gospel hall assembly church సభ్యులు కూడా ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతున్నారు. అంటే ఆ దాడికి గురైనటువంటి విక్టిమ్స్ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ లో జాయిన్ అవుతున్నారు. అక్కడ మాట్లాడుకుందాం, ఏం చేద్దాం, పరిష్కారం కోసం ఏం చేద్దామని అక్కడ నిర్ణయిస్తాం. రేపు ఖచ్చితంగా ప్రెస్ క్లబ్ నుంచి, ప్రెస్ మీట్ లో నుంచి, అనంతపురం నుంచి లైవ్ ఇస్తాం. అక్కడ జరుగుతున్న ప్రతిదీ కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. చూస్తూ ఉండండి. ఈ వీడియోను అనేకులకి షేర్ చేయండి. ఛలో అనంతపూర్, నేనొస్తున్నా, మీరు రండి, అనంతపూర్లో కలుద్దాం. ఈ క్రైస్తవ మీద దాడులు జరుగుతున్నాయి కదా, వీటిని ఆపటానికి, పరిష్కారం తీసుకురావటానికి గట్టిగా మన వంతు ప్రయత్నం చేద్దాం.